హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా కామెంట్స్లో కామెంట్ చేయండి. ఈరోజు వచ్చి కార్తీక మూడవ సోమవారం రోజు అన్నమాట. మార్నింగ్ మార్నింగ్ అలా ముగ్గు వేసేసి అండ్ తర్వాత ఏమో తులసి చెట్టుకి దీపం కూడా ఒకటి పెట్టేశాను అనమాట. పెట్టేసి మాకు దగ్గరలో ఉంటుంది సింగరాయకొండ అని, మాది కందుకూరు కదా, కందుకూరు నుంచి టంగుటూరు వెళ్ళాలన్నమాట. ఒక 25 కిలోమీటర్స్ అలా ఉంటుంది. 2 స్టాప్, కందుకూరు నుంచి సింగరాయకొండ, సింగరాయకొండ నుంచి టంగుటూరు, టంగుటూరు దగ్గర ఉన్న జమ్మలపాలెం అనే ఊరికి వెళ్తే అక్కడ 1116లో శివలింగాలు ప్రతిష్ఠించి ఉన్నదన్నమాట అక్కడ దేవాలయంలో. సో ఎప్పుడూ వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాను నేను మా అత్త కలిసి. సో ఎలా ఉంటుందో మీకు కూడా షేర్ చేశాను. చాలా బాగుంది. 1116లో శివలింగాలు కదా, వాటికి తాకుతూ ఓం నమ శివాయ అని అంటే 1116 సార్లు అన్నట్టు ఫలితం వస్తుంది అనమాట. ఇంకా లోపలికి వచ్చేసి మేము ఇక్కడ ఉసిరి చెట్టు కింద అలా దీపం వెలిగించేసామన్నమాట. చూసారా, నా దీపం అలా వెలుగుతుంది. నేను ఆల్రెడీ గుత్తి దీపాలు పెట్టేశాను, కాణిపాకంలో పెట్టానమాట. 365 ఒత్తులు కాణిపాకంలో పెట్టాను. అండ్ అమరావతిలో కూడా వెళ్ళాం కదా మేము టూర్కి, అక్కడ కూడా పెట్టేశారనమాట. టూర్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ అమరావతిలో పెట్టాను. అండ్ కాణిపాకంలో 2 సార్లు పెట్టాను. ఈసారి మాత్రం ఇక్కడ జస్ట్ 11 ఒత్తులు వేసి వెలిగించి ఉసిరి దీపం అలాగా పెట్టానమాట ఉసిరి చెట్టు కింద. సో మా అత్త పెడుతూ ఉంది, అలా షేర్ చేస్తున్నాను, చిన్నగా చేస్తున్నాను. మీరు కూడా చూసేయండి నాతో పాటు. జమ్మలపాలెం 1100 శివలింగాలు చాలా బాగుంటాయి. ఒక్కొక్క లింగాన్ని తాకుతూ ఓం నమ శివాయ అనుకుంటూ మనము తిరుగుతూ ఉంటే, ప్రదక్షిణ చేస్తూ ఉంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. ప్రతి లింగానికి నాగపడిగలతోటి చాలా బాగుంది. మీకు షేర్ చేయాలని చెప్పి మీకు ఈ వీడియో పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ కొత్తగా చూసినట్టయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. చూసారా, మా దీపాలు ఇలా వెలుగుతూ ఉన్నాయి అన్నమాట. చూస్తూ ఉండండి.
లక్ష్మి ఎత్తుకోరా పోవే, పాలు ఎందుకు కుదురు పెట్టింది? మంచినీళ్ళు లేవు వదినా. మంచినీళ్ళు లేకపోతే మేము ఎట్టొకటి చేస్తాంలే.
అక్కడ అన్నిటికీ పోద్దాము, అక్కడక్కడ పోసుకుంటూ పోదాం.
అక్క దండం పెట్టు.
గుళ్ళో ఇచ్చు అమ్మ, గుళ్ళో ఇయ్యి.
కొంచెం చాలా ఎక్కువ.
కొంచెం పెట్టు వదిన చేతితోటి. చేతితోటి స్పూన్ తోటి.
అమ్మాయి ఆడ అమ్మాయి.
ఇదిగో ఉసిరికాయలు భలే ఉన్నాయి, కాయలు కూడా ఉన్నాయి.
ఉసిరికాయలు కూడా బాగా నిండుగా ఉన్నాయి, కాయలు కూడా బాగా.
మళ్ళీ ఎత్తమని చెప్తానండి, ఎత్తమని చెప్తానండి.
మొలక నిండు
తీసి చూసా.
కొద్దిగా అన్నం ఉంది, అదే కొంచెం కొంచెం ఉండగా పెట్టుకుని తినుకోండి.
ఒక బీరకాయ పచ్చడి.
కానీ నీట్నెస్ లేదు. అంత బాగా చేస్తే బాగుంటుంది.
ఇక్కడ వచ్చి అమ్మవారి గుడి అండ్ అమ్మవారి శిల ఉంది. మళ్ళీ ఏమో వినాయకుడి శిల ఉంది అండ్ నాగపడిగలతోటి ఉందన్నమాట. ఇక్కడ అన్నిటికీ మళ్ళీ పసుపు కుంకుమలు వేసి దీపాలలో కొంచెం కొంచెం ఆయిల్ పోసి ఉన్న తెచ్చిన ఆయిల్ అంతా అలా పోసామన్నమాట. ఇంకా చూసారా ఇదంతా అన్నమాట. తోట మాత్రం రెండు ఎకరాల స్థలంలో కట్టారు, బాగానే కట్టారు. కాకపోతే ఈ కార్తీక మాసంలో పొలం కాబట్టి అలా ఉందన్నమాట.
అదిగో అది. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
వర్షమహస్తేభ్యో దక్షిణాదిశ ప్రదేశేభ్యో నమస్తే నామృతయ విశ్వాయతనాద్వేష్టం త్ర్యంబకం భజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాః మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఏ రుద్ర విశ్వాభుతస్మై రుద్రాయ నమోస్తు. ఏతే సహస్రమహితం కోశాభూత్యవన్యాయ హంతవేతాన్యక్షమాయ సర్వానోజామహే మృతవే స్వాహ మృతవే స్వాహ.
ఓం నమ శివాయ,
ప్రాణానాం విశాంతిహతేనాధ్యాయస్వనమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి సదాశివోం శాంతి శాంతి శాంతి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం శ్రీ పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః.
ఓం నమ శివాయ,
నిధనపతయే నమః నమః భౌలింగాయ నమః శర్వాయ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
మధ్యలో ఇంకా అక్కడ వచ్చి 5 ముఖాల శివలింగం ఉంటుంది మధ్యలో. చుట్టూతా ఇలా లింగాలు ఉంటాయి అన్నమాట. 1116 లింగాలు ఉంటాయి. లింగానికి లింగానికి నాగపడిగలు ఉంటాయి. ఏమంటారు పంచలోహాలతోటి చేసిన నాగపడిగలు 1116 లింగానికి ఉందన్నమాట పగడ, నాగుల పడగ. అలాగే వీటన్నిటి మధ్యలో ఒక పెద్దగా ఉంటుంది శివలింగము. ఆ శివలింగానికి 5 పక్కల 5 ముఖాలతోటి ఉంటుంది అనమాట. అది మెయిన్. అక్కడ లోపల అభిషేకాలు చేస్తున్నారు. అది మీకు కొంచెం కనిపించిందని నేను అనుకుంటున్నాను. సో ఇలా అన్నీ రౌండ్గా మనం తాకుతూ స్పర్శిస్తూ అలాగా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ మనం అన్ని లింగాలు తాకుతూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే 1116 సార్లు శివనామస్మరణ చేసినట్టు ఉంటుంది. ఆయన మన చేతులతోటి మనం స్పర్శించిన భావం కలిగిద్ది అనమాట. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం వెళ్ళాను, చాలా బాగుంది. కాకపోతే ఆ రోజు కార్తీక సోమవారం రోజే పోయామన్నమాట, మూడో సోమవారం రోజు. అబ్బా కాకపోతే ఫుల్ రష్ ఉంది అక్కడ. అభిషేకాల దగ్గర రష్ ఎక్కువగా ఉంది. అందుకే మేము అభిషేకం గిట్లా ఏం చేయించుకోకుండా ఓన్లీ దర్శనం చేసుకొని కొబ్బరికాయలు కొట్టుకొని ఇక్కడ ఈ రౌండ్స్ తిరుగుతున్నారనమాట. కానీ ఏమీ తప్పిపోకుండా ఒక్కటి కూడా మిస్ కాకుండా శివలింగాలు వరుసగా 1116 మనం తాకుతూ దండం పెట్టుకుంటూ వెళ్తున్నంత వేలో కట్టారు కదా, అది మాత్రం ఎక్సలెంట్గా కట్టారు. ఒక్క శివలింగం కూడా మిస్ కాదు, అంత వేగా దారులు పెట్టారనమాట లింగానికి. అంటే మిస్ కొంతమంది అనుకుంటారు కదా కొన్ని మిస్ అయిపోతామేమో అని ఫీలింగ్ ఉంటుంది కదా, అలా ఏం ఫీలింగ్ ఉండదు. ఇలా తాకుతూ ఉంటూ పోతూ ఉంటే అలా వస్తూనే ఉంటాయన్నమాట. కానీ అస్సలు మిస్ కామన్నమాట, ఒక్క లింగాన్ని కూడా మిస్ కాము. అంత బాగా కట్టినందుకు వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్, బాగా కట్టారు వాళ్ళు. చాలా నచ్చింది నాకు మాత్రం. మీరు కానీ నచ్చిన కొత్త చూసారే please subscribe my channel please friend. జమ్మలపాలెం శివాలయం 1116 శివలింగాలు ఉంటాయన్నమాట ఇక్కడ. అన్నీ స్పర్శిస్తూ పూజ చేసుకోవచ్చు అన్నమాట.